నరసరావుపేట నియోజకవర్గం పట్టణ ప్రజలంతా ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయండి అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ఓటర్లను అభ్యర్థించారు. గత ఎన్నికల సమయంలో తీసుకున్న ఒక చిన్న పొరపాటు నిర్ణయం కారణంగా 5 ఏళ్లుగా అవస్థలు పడుతున్నామని అన్నారు. ఇప్పటి వరకు అనుభవించిన అవమానాలు, ఆకృత్యాలు చాలు. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో మన భవిష్యత్తు కోసం ఆలోచించి ప్రజలంతా విజ్ఞతతో ఓటు వేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ నల్లపాటి రామచంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఉన్నాను. రేపు మే 13వ తారీఖున మనకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలనేది నిర్ణయించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది విఘ్నులైనటువంటి ఓటర్ మహాశయులందరికీ తెలుసు. రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయాం. పోలవరాన్ని కంప్లీట్ చేసుకోలేకపోయాం. అంతకుముందు chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పట్టిసీమ ద్వారా గోదావరి, కృష్ణా నదులని అనుసంధానం చేసినటువంటి పరిస్థితి మీరంతా కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి.
క్యాపిటల్.
అలాగనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల కల్పన లేదు, డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదు, ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ లేదు, ఒక రిక్రూట్మెంట్ జరగలేదు. నిరుద్యోగులంతా కూడా అన్నమో రామచంద్ర అంటూ ఉద్యోగాల కోసం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వలసపోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. అదే ఆ రోజున కనుక 2019లో తిరిగి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఉన్నట్టయితే మన రాజధానిని మనం నిర్మించుకోగలిగే వాళ్ళం, మనం పోలవరాన్ని కట్టుకోగలిగే వాళ్ళం. అలాగనే కృష్ణా గోదావరి నీళ్ళని, నదులని అనుసంధానం చేసి తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ లేకుండా చేసుకోగలిగే వాళ్ళం. అలాగనే యువతంతా కూడా ఇవాళ మనం మీరంతా గమనించండి, ప్రతి గ్రామంలో అలాగనే పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో కూడా గంజాయి, మాదక ద్రవ్యాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నటువంటి పరిస్థితి. లిక్విడ్ గంజాయి నర్సరావుపేటలో దొరుకుతుందంటే ఈ మాదక ద్రవ్యాల వ్యవస్థ నర్సరావుపేటలో ఏ రకంగా వేళ్లానుకుని పోయిందో ఆలోచించండి. ఇవన్నీ అందరికీ తెలుసు, పోలీస్ వ్యవస్థకి కూడా తెలిసే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అధికార పార్టీ వాళ్ళ అండదండలతో ఈ రకంగా యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోతా ఉంది. ఇవాళ 2019లో చేసినటువంటి తప్పు మీరందరూ కూడా చేయకుండా విఘ్నతతో ఆలోచించి ఎటువంటి అవినీతి మరక లేనటువంటి ఉమ్మడి అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp ఉమ్మడి అభ్యర్థులుగా నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిని, అలాగనే పార్లమెంటు స్థానానికి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సిట్టింగ్ ఎంపీ గౌరవనీయులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని విజ్ఞతతో ఆలోచించి మీరంతా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాను.